ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, చాలామంది అడుగుతున్నారు కదండి, అక్క సమస్యలతోటి చాలా ఇబ్బంది పడుతున్నాము, ఎన్ని పూజలు చేసినా సరే మా కష్టాలు అనేవి తొలగటం లేదు, మీకు తెలిసిన గురువుగారు ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదా ఫ్రెండ్స్. మాకు తెలిసిన గురువుగారు ఉన్నారండి. ఈ గురువుగారు ఉన్నది ఉన్నట్లుగా చెప్తారు ఫ్రెండ్స్. ఈ గురువుగారు గురించి ఎందుకు ఇంత అలా చెబుతున్నాను అంటే, మన సబ్స్క్రైబర్ ఒకరైతే కామెంట్ చేశారండి. వారు ఆర్థిక ఇబ్బందులు చాలా పడుతున్నారంట. అంటే ఎంత ధనం సంపాదించినా సరే మంచినీళ్ళ ఖర్చు అయిపోతుందంట ఫ్రెండ్స్. డబ్బు అనేది నిలబడటం లేదంట. చాలా అప్పులు పాలైపోయారంట. పాపం ఏం చేయాలో తెలియక చాలా బాధపడుతూ దిగులు పడుతూ ఉండేదంటండి. ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవుదాం, మన సమస్య చెప్పుకుందాం, ఏమైనా పరిష్కారం దొరుకుతుందేమోనని నమ్మకంతో గురువుగారికి కాల్ చేసిందంట ఫ్రెండ్స్. గురువుగారు అయితే వారి సమస్యకు తగిన పూజలు చేశారంటండి. అతి తొందరలోనే వాళ్ళ అప్పులన్నీ తీరిపోయినాయంట ఫ్రెండ్స్. ఇప్పుడైతే ధనం కొంచెం నిలబడుతుందంటండి. ఎందుకంటే మనం తెల్లారు లెగిస్తే డబ్బుతోనే కదండి పని. మనం ఏది కొనాలన్నా ఏం చేయాలన్నా డబ్బు ఉండాలి. అలాంటి డబ్బు లేకపోతే ఎన్నో మనస్పర్ధలు వస్తాయి, గొడవలు వస్తాయి, మనశ్శాంతి ఉండదు. కాబట్టి వాళ్ళైతే గురువుగారు చూపించిన మంచి పని చేశారండి. వారైతే ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నారు. కాబట్టి మీకు కూడా ఎటువంటి సమస్య ఉన్నా సరే ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ గారు జాతకం చెప్తారండి. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు వశీకరణ స్పెషలిస్ట్. ఫోన్ నెంబర్ వచ్చేసి double nine zero eight double two four one double four. మీ సమస్య ఏదైనా సరే, ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల సమస్యలు, ఆర్థిక సమస్యలు, ధనం నిలకడ లేకపోవటం, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే, అలాగే స్త్రీ మరియు పురుష వశీకరణ చేయబడును, చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా సరే ఫోన్ ద్వారానే పరిష్కార మార్గం చూపిస్తారండి. ఇలా ఎంతో మందికైతే గురువుగారు మంచి మార్గం చూపించారండి. ఎన్నో సంవత్సరాల అనుభవం కలిగిన దైవిక శక్తి ఉన్నటువంటి గురువుగారండి. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. నమ్మితే గనక అంతా మంచి జరుగుతుందండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. మన బాబాగారి సందేశం. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నీకు ఇష్టమైన వాళ్ళని మనసులో తలుచుకుని ఇక్కడ ఉన్న ఒక కాయిన్ తాకు తల్లి, వాళ్ళు నీ గురించి ఏమనుకుంటున్నారో, ఎటువంటి శుభవార్త వినబోతున్నావో అన్నీ చెబుతాను తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటలోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
మీరైతే తమ్నైల్ చూశారు కదండి, five rupees coin, two rupees coin రెండు ఉన్నాయి. మీరైతే మీకు ఇష్టమైన వారిని తలుచుకుంటూ బాబా గారిని తలుచుకుంటూ ఒక కాయిన్ తాకండి. మన బంధువులు, మన స్నేహితులు మన మీద చూపించే ప్రేమ అంతా నిజమేనా, ఆప్యాయత అంతా నిజమేనా అని ఒక డౌట్ అయితే వస్తూ ఉంటుంది కదండి. మన సంతోషంగా ఉన్నప్పుడు మాత్రమే ఉంటుందండి, అది నిజమే అని అనుకుంటాము. కానీ కష్టం వచ్చినప్పుడు ఎవరైతే ముందుకొచ్చి ఆదుకుంటారో వారే నిజమైన బంధువులు, నిజమైన స్నేహితులు ఫ్రెండ్స్. ఇదే మనం గుర్తుంచుకోవాలి. మనం సంతోషంగా ఉన్నప్పుడు మనతో చాలామంది సంతోషంగా ఉన్నట్టుంటారండి. కానీ ఏదైనా కష్టం వచ్చినప్పుడు వదిలేసి వెళ్ళిపోతారు. కానీ మంచివారైతే ఆ కష్ట సమయంలో తోడుగా ఉండి సహాయాన్ని అందిస్తారండి. అప్పుడే మనం ఎవరు ఎలాంటి వారు అన్నది తెలుసుకోవాలండి. ఇదే మన బాబా గారు అయితే చెబుతున్నారండి. అంటున్నారంటే, తల్లి టూ రూపీస్ కాయిన్ తీసుకో అమ్మా అని అయితే అంటున్నారండి. ఫ్రెండ్స్, టూ రూపీస్ కాయిన్ అంటే మన బాబా గారికి చాలా ఇష్టం కదా. అలాగే రెండు రూపాయలకి అర్థం శ్రద్ధ సబూరి. మన బాబా గారు ఎప్పుడూ కూడా శ్రద్ధ సబూరితో ఉండమనే కదండి మనకు చెబుతూ ఉంటారు. అటువంటి రెండు రూపాయల కాయిన్ అలాగే ఫైవ్ రూపీస్ కాయిన్ అయితే మన బాబా గారు మన ముందుకు తీసుకువచ్చారండి. తల్లి, నువ్వు ముందుగా అయితే టూ రూపీస్ కాయిన్ ఎంచుకో తల్లి. టూ రూపీస్ కాయిన్కి మరొక అర్థం తల్లి తండ్రి, అంటే మీ అమ్మ నాన్న. అమ్మా నాన్నలతోటి ఎంతో ప్రేమగా నడుచుకో తల్లి. వాళ్ళు ఎప్పుడైనా సరే నిన్ను కోప్పడినా నిన్ను తిట్టినా వారి మీద కోపాన్ని పెంచుకోవద్దు. ఎందుకంటే నీ మంచి కోరేది కేవలం తల్లిదండ్రులు మాత్రమే. దైవం నీ తల్లిదండ్రులు మాత్రమే నీ మంచి కోరుకుంటారు అని ఎప్పుడూ గుర్తుపెట్టుకో తల్లి. అమ్మా నాన్న ఎంతో కష్టపడి పెంచితేనే కదమ్మా నీవు ఇప్పుడు ఈ స్థాయిలో ఉన్నావు అనేది గుర్తుపెట్టుకోవాలి. వారు ఏదో ఒక మాట అన్నారని, కోపంలో తిట్టారు అని వారితో నువ్వు మాట్లాడకపోతే వారి మనసుకు ఎంత బాధ కలుగుతుంది తల్లి. నువ్వెప్పుడూ కూడా ఆ విధంగా ఆలోచించకు. వారు ఎప్పుడూ కూడా నిన్ను కోపంతో తిట్టరు తల్లి. నీకు మంచి జరగాలని, నీకు మంచి చేయాలి అన్న ఆలోచనతోటే ఎప్పుడైనా తిట్టినా సరే నీకు మంచి జరగాలనేనమ్మా. నీవు అది అర్థం చేసుకోకుండా అమ్మా నాన్నలతోటి మాట్లాడటం మానేసి వారికి దూరంగా ఉంటే వారికి మనసుకి ఎంత బాధ కలుగుతుంది తల్లి. నువ్వు చేసే పనులు ఒక్కొక్కసారి వారికి నచ్చలేదు అంటే వారికి తెలియక అర్థం కాక నువ్వు అర్థం అయ్యేలా వివరించి చెప్పాలమ్మా. వాళ్ళు పెద్దవారైపోయారు, పెద్ద వయసుకు వచ్చేశారు కాబట్టి నువ్వు ఒక్కసారి దగ్గరగా కూర్చుని వివరించి చెప్పు చూడు తల్లి. అప్పుడు వారికి అర్థమవుతుంది. నువ్వు ఏదైతే చేయాలి అని అనుకున్నావో దానిని వివరించి చెప్పావు అంటే వారికి అర్థమయ్యి తప్పకుండా ఒప్పుకుంటారమ్మా. కానీ నువ్వు కోపంతో ఆవేశంతో నేను ఇది చేసేస్తాను, మీరు ఒప్పుకోవాలి అని నువ్వు అంటే వాళ్ళు కోపంతో ఉంటారు.
కోపంతో మాట్లాడతారు. కాబట్టి తల్లి, వారు పెద్దవారు కాబట్టి వారికి అర్థమయ్యేలా చెప్పమ్మా. ఆ విధంగా చెప్పి నీ కోరిక ఏమిటో నెరవేర్చుకో. అప్పుడు నువ్వు సంతోషంగా ఉంటావు, వాళ్ళు సంతోషంగా ఉంటారు. కాబట్టి అమ్మా నాన్నల్ని ఎప్పుడూ కూడా నిర్లక్ష్యం చేయవద్దు. వారి మనసుని ఎప్పుడూ కూడా కష్టపెట్టవద్దు తల్లి. ఎందుకంటే తల్లి తండ్రులు తిట్టకూడదు. వారు తిట్టారు అంటే నువ్వు గడప దాటకుండానే చెడు జరుగుతుంది తల్లి. ఇది అక్షర సత్యం, నేను చెప్పేది నిజం తల్లి. ఫ్రెండ్స్, ఇది అక్షరాల సత్యం అండి. మన తల్లి తండ్రులు మనల్ని తిట్టకూడదండి. ఎందుకంటే వారు దైవంతో సమానం కదండి. వారు మనసులో కూడా మనల్ని తిట్టకూడదండి. మనం చెప్పిన మాట వినలేదు అని వారు బాధతోటి మనసులో తిట్టుకున్నా సరేనంటండి, మనం గుమ్మం దాటకుండానే చెడు అనేది జరుగుతుందంటండి. ఇది అక్షరాల సత్యమండి, పెద్దలు చెప్పిన మాట. మన బాబా భక్తులు ఎవరైనా సరే మంచిగానే ఉంటారు. కానీ ఎక్కడైనా సరే కొంచెం మనస్పర్ధలు వచ్చి అమ్మా నాన్నలకి దూరంగా ఉంటే కనుక వారిని కొంచెం అర్థం చేసుకుని వారితో కలిసిపోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది మానవ జన్మ ఒకటే ఒకటే జన్మ. మనకి ఈ జన్మలో తల్లిదండ్రులు, మరో జన్మలో ఎవరుంటారో మనకు తెలియదు తల్లిదండ్రులుగా. కాబట్టి మనకు తల్లిదండ్రులుగా వచ్చిన వారిని మనం దైవంతో సమానంగా పూజించాలి. మనం ఎక్కడికెక్కడికో వెళ్ళి గుళ్ళు చుట్టూ తిరగవలసిన పని లేదండి. మనం అమ్మా నాన్నని ప్రేమగా చూసుకుంటే చాలు, అదే మనకి కొండంత ఫలితమండి. ఒక చిన్న కథ చెబుతానండి. ఒక అతను ఉండేవారంటండి. అతను వాళ్ళ అమ్మా నాన్నల్ని చాలా బాగా ప్రేమగా చూసుకునేవారంట. ఎప్పుడూ కూడా దైవానికి చేతులు పెట్టి దండం పెట్టలేదంటండి. అంటే దైవాన్ని మనసులో కూడా ఆరాధించలేదు, దైవాన్ని పిలవలేదనమాట. అతని పని ఏమిటంటే ఇంకా కేవలం తల్లిదండ్రులను ప్రేమగా చూసుకోవటం, వారికి సేవలు చేయటం. ఒకరోజు ఏమైందంటేనండి, మహావిష్ణుమూర్తే స్వయంగా కదిలి వచ్చారంటండి భూలోకానికి. ఆ ఇంటికి వచ్చి తలుపు తట్టారంట. తడితే ఎవరు మీరు అని అడిగితే, నేను మహావిష్ణుమూర్తిని అంటే, సరే స్వామి మీరు ఇక్కడ కూర్చోండి, నేను ఇప్పుడు మా అమ్మ నాన్నకి సేవ చేసుకుంటున్నాను, మీకు ఏం కావాలో తర్వాత చూస్తాను అని ఆ భగవంతుడు వచ్చినా సరే అక్కడ కూర్చోబెట్టి అతను తల్లిదండ్రులకి సేవ చేసుకున్నారంటండి. తర్వాత అతను అడుగుతాడంట మహావిష్ణుమూర్తిని, నేను మీకు ఏ పూజలు చేయలేదు కదా, మిమ్మల్ని ఎప్పుడూ కూడా ఆరాధించలేదు కదా, మీ నామం కూడా జపించలేదు కదా, మీరు నాకు దర్శనం ఇచ్చారేమిటి అని అడుగుతారంట. నువ్వు నాకు సేవ చేయకపోయినా నన్ను పిలవకపోయినా సరే నువ్వు తల్లిదండ్రుల్ని ఎంతో ప్రేమగా చూసుకుంటున్నావు, ఆ భక్తికి నేను మెచ్చి వచ్చాను, నీకు ఏం వరం కావాలో కోరుకో అని అడుగుతాడంటండి ఆ మహావిష్ణుమూర్తి. అతనైతే చాలా సంతోషపడతాడంట. నాకు ఏ వరం వద్దండి, నేను జీవితాంతం మా అమ్మ నాన్నలతో ప్రేమగా ఉండాలి, వారి ఆశీస్సులు నేను ఎప్పుడూ పొందాలని కోరుకుంటాడంటండి. చూసారు కదా ఫ్రెండ్స్, మనం ఏ పూజలు చేయక్కర్లేదండి. మన అమ్మా నాన్నని ప్రేమగా చూసుకుంటే చాలు, ఆ దైవం తప్పకుండా మనల్ని కరుణిస్తాడండి. మనకున్న కష్టాలు, బాధలు, సమస్యలన్నీ కూడా తొలగిస్తారు.
ఇప్పుడైతే ఐదవ నెంబర్ కాయిన్ తాకిన వారి గురించి అయితే తెలుసుకుందాము. ఫైవ్ రూపీస్ కాయిన్ తీసుకున్న నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీ బంధువులు కావచ్చు, నీ కొలీగ్స్ కావచ్చు, నీ స్నేహితులు కావచ్చు, ఎవరినైనా సరే గుడ్డిగా నమ్మవద్దమ్మా. ఎవరు ఎలాంటి వారో తెలుసుకో. అందరితోనూ కూడా మంచిగా ఉండు తల్లి. కానీ ఎదుటివారు ఎంతవరకు నీతో మంచిగా ఉంటున్నారో తెలుసుకో అమ్మా. నమ్మి మోసపోవద్దు. ఎందుకంటే తల్లిదండ్రులు ప్రేమగా చూసుకుంటారు, వాళ్ళకి నీ గురించి తెలుసు, వాళ్ళు నిన్ను ఎప్పుడూ కూడా ప్రేమగా చూసుకుంటారు. కాబట్టి వాళ్ళ నుంచి నీకు ఎటువంటి ఆపద ఉండదు తల్లి. కానీ బంధువులతో స్నేహితులతో మాట తేడా వచ్చినప్పుడు, నీ తప్పు లేనప్పుడు, వారి తప్పు ఉన్నప్పుడు నువ్వు ఏమాత్రమూ కూడా తగ్గి ఉండొద్దు తల్లి. పోనీలే అంటే అన్నారులే అని నువ్వే కొంచెం తగ్గి వారి దగ్గరికి వెళ్ళి మాట్లాడావు అంటే వారికి నువ్వు తప్పకుండా లోకువైపోతావు తల్లి. కాబట్టి నీ వైపు ఎటువంటి లోటు లేనప్పుడు నువ్వు కరెక్ట్గా ఉండు తల్లి. వారి వైపు తప్పు ఉన్నప్పుడు వారి తప్పు వారు తెలుసుకుని నీ వద్దకు వచ్చేలా చేసుకో తల్లి. అంతేగాని నీ వైపు తప్పు లేకపోయినా వారి వైపు తప్పు ఉండి వారిని పదే పదే పాకులాడవద్దు. అలా చేశావు అంటే నువ్వు లోకువైపోతావమ్మా. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ విధంగా ఉండవద్దు. అమ్మా నాన్న అంటే నిన్ను ఆశ్రయిస్తారు, ఆదరిస్తారు. అంతేగాని బయట స్నేహితులతో కానీ బంధువులతో కానీ కొలీగ్స్తో కానీ చాలా జాగ్రత్తగా ఉండు తల్లి. నీ తప్పు లేనప్పుడు ఏమాత్రం తగ్గవద్దు, అప్పుడే నీకు విలువ ఉంటుంది. లేకపోతే నువ్వు వెళ్ళావు అంటే. కాబట్టి నీ వైపు తప్పు లేనప్పుడు నువ్వు చాలా జాగ్రత్తగా ఉండమ్మా. లేదంటే నిన్ను మరొక్కసారి మరొక్కసారి బాధ పెడతారు, మాటలతోటి హింసిస్తారు. ఎవరు ఎలాంటి వారో తెలుసుకుని నడుచుకున్నావు అంటే నీ జీవితం ఎంతో సంతోషంగా ఆనందంగా ఉంటుందమ్మా. ఓకే ఫ్రెండ్స్, ఇదేనండి మన బాబా గారి సందేశం. జై సాయిరామ్.